Hi everyone, నేను మీ Vedika. Please subscribe to
A P ప్రభుత్వం అమరావతి నిర్మాణ పనులు వచ్చే నెల నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. అమరావతిలో సింగపూర్ భాగస్వామ్యానికి అనుమతివ్వాలని చంద్రబాబు కేంద్రాన్ని కోరుతుంటే మరోవైపు సీమకు అన్యాయం చేస్తున్నారంటూ వైసీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ కార్యాలయాల్ని కర్నూలు నుంచి అమరావతికి తరలించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కర్నూలు జిల్లా వైసీపీ నేతలు డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రం అందజేశారు. ఇప్పటికే కర్నూలు జిల్లా చాలా నష్టపోయిందని, కర్నూలుకు జగన్ తీసుకొచ్చిన సంస్థల్ని చంద్రబాబు తరలిస్తున్నారని ఆరోపించారు. కేంద్రాన్ని ఒప్పించి జగన్ కర్నూలుకు లా వర్సిటీని తెచ్చారని గుర్తు చేశారు. సీమకు చంద్రబాబు చేస్తున్న అన్యాయంపై ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ప్రజా ఉద్యమాల ద్వారా కర్నూలును కాపాడుకుంటామని చెప్పారు. చంద్రబాబు లా యూనివర్సిటీని తరలించుకుపోతుంటే కూటమి ప్రభుత్వంలోని జిల్లా నేతలు ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ప్రజా ఉద్యమాల ద్వారా ఎంత దూరమైనా వెళతామని, ఇందుకోసం అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల్ని కలుపుకుని పోతామని వైసీపీ నేతలు స్పష్టం చేశారు. కర్నూలు నుంచి న్యాయ సంస్థలు అమరావతికి తరలించే ప్రయత్నాన్ని విరమించుకోవాలని నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు రామ్ భూపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. న్యాయ సంస్థలను తరలించడానికి వీల్లేదని కర్నూలు మేయర్ రామయ్య పేర్కొన్నారు. శ్రీబాగ్ వడంబడికకు విరుద్ధంగా కర్నూలుకు అన్యాయం చేస్తున్నారని, పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి కర్నూలు నష్టపోయిందని, ఇప్పుడు చంద్రబాబు కూడా కర్నూలుకు ఇంకా నష్టం చేకూరుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. Please watch and subscribe for more updates, Volga News.